నమస్కారం అమ్మా.
నమస్కారం.
మీ పేరు?
రమ్మ.
రమ్మ. ఏం చేస్తుంటారమ్మా?
బీడీలు.
బీడీలో చేస్తారు. పింఛన్ వస్తుందా బీడీ కార్మికులకు?
వత్తాంది.
ఎంత వస్తుందమ్మా?
రెండు వేలు.
రెండు వేలు వస్తుంది. దేనికి వాడుకుంటారు రెండు వేలు?
ఏం వాడుకుంటాం ఇంట్లకు, ఇంట్లోకి వాడుకుంటాం. ఇంట్లో ఇబ్బందే కాదురా, వాడుకుంటాం.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఈ బీడీ పింఛన్ రాబట్టి?
kcr గెలిచిన కానుండి వస్తాడు.
అప్పటి నుంచి వస్తుంది. అంటే ఇది ఎట్లా అప్లై చేసినారండి?
మేము బీడీలది మాది పింఛన్ కార్డు ఉంటుంది, అది పెట్టిన రాలే.
పింఛన్ కార్డు వచ్చి ఓకే.
అది రాలే. రాకపోతే అప్పుడు సురేష్ అన్న తిరిగేది, ఆయన వల్ల అయింది.
ఆయన వల్ల. ఇంకా మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎట్లా ఉంటది ఇక్కడ నరేందర్ అన్నది?
బాగానే ఉంటుంది ఇక.
అంటే చాలా వరకు అంటే ఇప్పుడు మనం మనం మాట్లాడుకుంటే ఎట్లుంటది అంటే ఓట్ల టైంలో మాత్రమే కనిపిస్తూ ఉంటారు, ఇంటింటికి తిరగడము సో అని చెప్పేసి.
అదే.
సో మేము ఇక్కడ మీ ఏరియాలో కొన్ని సర్వేలు చేసినాం కదా, సో వాళ్ళు ఏమంటున్నారంటే లేదు కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేసినప్పుడు ఎట్లున్నాయి రోడ్లు అవి చెక్ చేస్తూ ఉంటారు, డ్రైనేజ్ విషయానికి వస్తే అప్పుడప్పుడు చూసుకుంటూ ఉంటారు, రెస్పాన్స్ ఇస్తారు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. సో మీరేమంటారు?
చేస్తాను బాగానే.
బాగానే చేస్తున్నారు. మళ్ళీ ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు? మళ్ళా కారు గుర్తు గెలుస్తుందా, చేయి గుర్తు ఏది?
ఇదే వత్తది అనుకుంటాను, kcr వత్తడు అనుకుంటాను.
ఎందుకంటే ప్రతి ఒక్కరు kcr kcr అంటున్నారు, అసలు kcr కి ఎందుకు ఓటేయాలి?
ఇక కొన్ని చేసేటివి చేస్తాండు కదా, కొన్ని చేసేటివి చేస్తాండు కదా, వత్తదనే అనుకుంటాను. రావాలి,
మళ్ళీ రావాలని
రావాలని.
ఇప్పటి వరకు మీకు ఏమన్నా kcr ప్రభుత్వం నుంచి ఏమన్నా లబ్ధి పొందినారా మీరు?
నాకైతే అది ఒక్కటే రా, పింఛన్ ఒకటి వచ్చింది, నాకైతే ఏది రాలే.
సొంత ఇల్లు ఉంది కట్టుకున్నారని చెప్తున్నారు.
మా కష్టంతో కట్టుకున్నాం మేము, బీడీలు చేసి మేము కట్టుకున్నాం.
ఎట్లుంటది ఇది ఇప్పుడు బీడీలు అది ఉంటది కదా, ఎన్ని రోజుకి ఎన్ని చేస్తారు బీడీలు?
పదిహేను వందలు, వెయ్యి అట్లా చేస్తాం.
పదిహేను వందలు. పదిహేను వందలు చేస్తే ఎంత వస్తది? వెయ్యి చేస్తే ఎంత వస్తది?
రెండు వందల యాభై, రెండు వందలు అంతే, ఎక్కువనైతే రావు.
వందల యాభై.
దాని మీదనే మేము కష్టపడి కట్టుకున్నాం.
ఇక్కడ భూముల రేట్లు ఎట్లున్నాయా అంటే?
ఇక అంటాన్లు ఓ దిక్కు యాభై వేలు అంటాను, నలభై వేలు అంటాను, ముప్పై వేలు అంటాను. ఇక అది ఎట్లున్నదో మనకు తెలియదు, తెలియదు.
మొత్తానికైతే ఈసారి ఎవరు వస్తారు అనుకుంటున్నారు మళ్ళా?
కారే వస్తుంది అనుకుంటాను,
కావాలని కోరుకుంటున్నారా మరి?
కోరుకుంటా.